హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
చుక్కలు తెమ్మన్నా తెంచుకురానా, చూస్తావా నామైనా చేస్తానే ఏమైనా.
బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ చికెన్ దమ్ బిర్యాని ఎలా చేయాలో చూద్దాం. ఫుల్ వీడియో ఛానల్లో ఉందండి.
నిన్నే మెప్పిస్తాను నన్నే అర్పిస్తాను వస్తానమ్మా ఎట్టాగైనా.
నా స్టైల్లో సింపుల్గా ఎలా చేయాలో చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
చుక్కలు తెమ్మన్నా తెంచుకురానా, చూస్తావా నామైనా చేస్తానే ఏమైనా.
నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. నేను సింపుల్గా ఇలా చేసుకుంటానండి చికెన్ దమ్ బిర్యాని అయినా మటన్ దమ్ బిర్యాని అయినా. ఓన్లీ బయట మసాలాలు ఏం వాడకుండా ఓన్లీ నేను చేసిన మసాలాలతోనే చికెన్ దమ్ బిర్యాని సింపుల్గా ఇలా చేసుకుంటానండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరా నా ఛానల్ని.